Hi, welcome to Tolly Tube. Cinema ఇండస్ట్రీలో హీరోయిన్లు ఎక్కువ కాలం నిలదొక్కుకోవడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. హీరోల్ని ఎక్కువ కాలం చూసే మన అభిమానులు హీరోయిన్ల విషయంకి వచ్చేసరికి ఎప్పుడూ కొత్త వాళ్ళ వైపే మొగ్గు చూపుతారు. దాంతో ఏమీ చేసేది లేక మన డైరెక్టర్స్ కూడా ఎప్పుడూ కొత్త హీరోయిన్ల వేటలో పడతారు. ఎంత పెద్ద స్టార్ హీరోయిన్ అయినప్పటికీ 5-6 ఏళ్లలో ఆమె కెరియర్ ముగుస్తోంది. అందుకే హీరోయిన్లు కూడా చాలా తెలివిగా దీపం ఉండగానే ఇల్లు చుక్కబెట్టుకుందాం అని అంటుంటారు. సంవత్సరానికి 6-7 సినిమాల్లో తప్పకుండా నటించాలని ప్రయత్నాలు చేస్తుంటారు. ఏ ఎండకు ఆ గొడుగు పడుతూ త్వర త్వరగా నిచ్చెన ఎక్కి టాప్ హీరోయిన్ల లిస్టులోకి చేరిపోతారు. ఇక మన ఉత్తరాది భామలైతే when you are in Rome be a Roman అనే సూత్రాన్ని ఉగ్గుపాలతోనే నేర్చుకుంటారు. ఎవరిని పొగడాలి, ఎవరిని ఎప్పుడు ముగ్గులోకి దింపాలి అనే విషయం వారికి వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు ఉన్న హీరోయిన్లు అందరిలోనూ స్టార్ హీరోయిన్ గా చెలామణి అవుతున్న Kajal Agarwal ఇందులో ఒక ఆకు ఎక్కువ చదివిందని చెప్పాలి. రోజుకు ఒక కొత్త హీరోయిన్ పుట్టుకు వచ్చి తమ అందచందాలతో అభిమానులకు మత్తెక్కిస్తున్నా ఈమె మాత్రం తన స్థానం చెక్కు చెదరకుండా 50 చిత్రాలపైన నటించడం అంటే అంత ఆషామాషి విషయం కాదు. నిన్నటి విజయశాంతి, సౌందర్య, నేటి నయనతార, అనుష్కల వరకు ఉన్న ఈ టాప్ హీరోయిన్ అందరూ అందంతో పాటు అభినయం కూడా పుష్కలంగా ఉండడంతో టాలీవుడ్లో టాప్ స్టార్స్ గా నిలిచిపోతున్నారు. కానీ నటన పరంగా పెద్దగా పట్టులేని కాజల్ కేవలం తన అందచందాలు, మాటగారితనంతోనే ఈ ఘనతను సాధించింది. తేజ దర్శకత్వంలో వచ్చిన లక్ష్మీ కళ్యాణంతో తెరంగేట్రం చేసిన ఈ భామ మొదట నాగబాబు కూతురైన నిహారికతో స్నేహం చేసి ఆ తర్వాత స్వయంగా నాగబాబుతోనే నువ్వు నా కూతురితో సమానం అని అనిపించుకుంది. ఈ విషయం ఏకంగా నాగబాబు గారే ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలా అవకాశాలు దక్కించుకోవడం కోసం మెగా ఫ్యామిలీని బుట్టలో వేసుకుంది ఈ భామ. తర్వాత కృష్ణవంశీ దర్శకత్వం వహించిన చందమామ సినిమాలో వేషం కూడా నాగబాబు రికమెండేషన్తోనే వచ్చిందనే టాక్. ఆ సినిమా సూపర్ హిట్ కావడంతో అందరి దృష్టిని ఆకర్షించింది. కెరియర్ తొలినాళ్లలో మెగా బ్రదర్ నాగబాబుని ఎంత మాయ చేసిందంటే హైదరాబాద్లో షూటింగ్ అంటే చాలు హోటల్లో దిగకుండా నేరుగా నాగబాబు ఇంట్లోనే మకాం పెట్టేసేది. అలా మెగా ఫ్యామిలీలోని మనిషిగా కలిసిపోయిన కాజల్ మెగా హీరోలందరితో నటించే అవకాశం కొట్టేసింది. ఇంకేముంది, రొట్టె విరిగి నేతిలో పడ్డట్టు దెబ్బకు స్టార్ హీరోయిన్ అయి కూర్చుంది. ఈ భామ ఎంత స్మార్ట్ అంటే మెగా ఫ్యామిలీతో ఉన్నప్పుడు చిరంజీవే తన ఆదర్శం అని, పవన్ కళ్యాణ్తో నటించడం తన డ్రీమ్ అని చెప్పిన కాజల్ జూనియర్ ఎన్టీఆర్తో నటించేటప్పుడు మాత్రం ఎన్టీఆర్ తన ఫేవరెట్ హీరో అని, కళ్యాణ్ రామ్ తన కెరీర్కి బ్రేక్ ఇచ్చాడని, బాలకృష్ణతో చేయడం తన కళ అని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చింది. తర్వాత కాలీవుడ్కి వెళ్ళి రజనీకాంత్, కమల్, అజిత్, విజయ్ తన ఆదర్శం అని చెప్పి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కొట్టేసింది. ఇక్కడేమో నేను ఇంతకాలం టాలీవుడ్లో ఉన్నానని, నాకు తెలుగు బాగా మాట్లాడడం వచ్చిందని, నాకు హైదరాబాద్ అంటే చాలా ఇష్టమని, నేను ఇక్కడే సెటిల్ అవుదామని అనుకుంటున్నానని, నన్ను తెలుగుంటి అమ్మాయిగా చూడాలని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చింది. ఇదిలా ఉంటే తమిళనాడు వెళ్ళి అక్కడ కూడా నేను మీదాన్నే అని చెప్పింది.
ఇక దక్షిణాదిన హిట్ అవ్వడంతో ఈ సక్సెస్ ను చూసి హిందీలో కూడా ఛాన్స్ కొట్టేసింది. అక్కడ నేను ఉత్తరాదిదాన్నే, దక్షిణాది భామగా నన్ను చూడకండి అని ప్రచారం చేసేసింది. అక్కడ సినిమాలు ఫ్లాప్ కావడంతో తిరిగి టాలీవుడ్ చేరింది ఈ భామ. మళ్ళీ మెగా ఫ్యామిలీతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసి మెగాస్టార్ 150వ చిత్రంలో హీరోయిన్ గా నటించింది. ఆ చిత్రం సూపర్ హిట్ కావడంతో మళ్ళీ బిజీ అయిపోయింది. ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం అంటే బహుశా ఇదేనేమో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.